ప్రస్తుతం Nandyal జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. నందికొట్కూరు పట్టణంలో అల్వాల బాలయ్య గారితో ఈరోజు మనం hindu dharmam యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకుందాం. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి భారతదేశంలో మనం నివసిస్తూ దాదాపు చాలా మందికి యువత కూడా hindu dharmam అంటే ఏంటి, హిందూ ధర్మంలో పాటించవలసినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు ఏంటివి, hindu dharmam యొక్క ప్రాముఖ్యత ఏంటి, హిందువులుగా ఎలా మనం ఎలా మెలగాలి, సొసైటీలో ఇతరులతో మనం ఎలా నడుచుకోవాలి, దేవాలయాలకు వెళ్ళినప్పుడు కట్టు వస్త్రాలు, బొట్టు, తావి ఇలాంటివి సంబంధించినటువంటి హిందూ వస్త్రాలన్నింటినీ కూడా మనం ఏ విధంగా అయితే మనం ఆచరించాలి అనే ఒక పద్ధతి విధానంతో మనం ఇక్కడ మన ఉన్నటువంటి బాలసూర్య గారితో పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
జై శ్రీరామ్. నా పేరు అల్వాల బాలయ్య శెట్టి, సమరసతా సేవా ఫౌండేషన్ నందికొట్కూరు సబ్ డివిజన్ కన్వీనర్గా ఉంటున్నాను. రెండు వేల పదహైదులో మొదలైనటువంటి సమరసతా సేవా ఫౌండేషన్ ద్వారా ఈనాడు దేవాలయాలు కేంద్రంగా చేసుకుని గ్రామీణ ప్రాంతాలలో దే hindu dharmam యొక్క విశిష్టతను తెలియచెప్పే కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. పూజ్యులు పీఠాధిపతుల ద్వారా ఏర్పాటైన సమరసతా సేవా ఫౌండేషన్ దినదినము అభివృద్ధి చెందుతూ గ్రామ గ్రామాన మహిళా కమిటీలు ఏర్పాటు చేసి ప్రతి దేవాలయంలో లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామ పారాయణము, కుంకుమార్చన, గోపూజలు ఇటువంటివి చేస్తూ చేస్తూ గ్రామంలోని హిందువులను ఐక్యతపరుస్తూ దేవాలయాలను పటిష్టం చేయాలని సంకల్పం చేయడం జరిగింది. దానిలో భాగంగా గత నవంబర్ డిసెంబర్లో మేము రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు వందల నలభై కేంద్రాల్లో భజన సమ్మేళనాలు ఏర్పాటు చేసి దాదాపు రెండు లక్షల మందిలో హిందువులను హిందువుల ఉనికి ఏ విధంగా ఉండాలా అని చెప్పేసి చెప్పడం జరిగింది. దేశానికి సైనికుడు ఏ విధంగా అయితే దేశాన్ని కాపాడుతున్నాడో, పోలీసు వ్యవస్థలో పోలీసులు ఏ విధంగా గ్రామాన్ని కాపాడుతున్నారో, భజన సంఘాల సభ్యులు కూడా ఆ విధంగానే ధర్మాన్ని కాపాడే బాధ్యత తీసుకోవాల్సినదిగా సమరసతా సేవా ఫౌండేషన్ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా మనవి మన దేశం వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి, తపోభూమి, ధర్మభూమి. అటువంటి దేశంలో మనం జీవ జన్మించడమే మన అదృష్టం. అటువంటి జన్మ పొందిన తర్వాత మనము ఈ ధర్మాన్ని ఆచరిస్తూ ఆచరింప చేయాల్సినదిగా తన పిల్లల తమ సంతానానికి తెలియజెప్పవలసినదిగా కోరుచున్నాము. ఆచార వ్యవహారాలంటే మనం ఉదయం లేస్తేనే స్నానం చేయడం, పూజ చేసుకోవడం, బొట్టు కుంకుమధారణ తిలకధారణ చేసుకోవడము, మన పిల్లలకు కూడా తిలకధారణ చేయడము, మన దే మన కాళ్ళకు పసుపు రాసుకోవడము, మెట్టెలు, తులసి మాతను పూజించడము, గంగామాతను పూజించడం, అయినాక మన పిల్లలకు రామాయణము, భారతము యొక్క విశిష్టత తెలియజెప్పడము, అలాగే వీర మన దేశానికి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి శివాజీ మహారాజును వారిని గురించి కథలు చెప్పడం, మహారాణా ప్రతాప్ సింగ్ను కథలు చెప్పడం, ఈ విధంగా మనము మన దేశాన్ని మన ధర్మాన్ని కాపాడినటువంటి మహోన్నత వ్యక్తులను మనము మన పిల్లలకు తెలియజేసినట్లయితే వారు కూడా రేపు మన ధర్మాన్ని కాపాడుకుంటూ ఉంటారు. అలాగే స్వాతంత్ర సమయోధులో అయినటువంటి బాలగంగాధర తిలక్ గారు వినాయక చవితిని సామూహికంగా వినాయక చవితి యొక్క విశిష్టతను చెప్పే విధంగా వినాయక చవితి పండగ దేశవ్యాప్తంగా చేసి ఈ దేశంలోని ఆంగ్లేయులను పారదోలడం జరిగింది. అంటే మన దేవాలయం యొక్క శక్తి ఎంత ఉంటుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. దేవాలయాల్లో కూడా దేవాలయాలలో పూజా కార్యక్రమాలతో పాటు మన యొక్క ధర్మాన్ని గురించి కూడా గతంలో పూజారులు తెలిపేవారు. ప్రస్తుతం ఆ విధానం లేనందువల్ల మరలా మనము ఈ బాధ్యతను సమరసత సేవా ఫౌండేషన్ బాధ్యతను తీసుకుని గ్రామ గ్రామాన కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా ధర్మాన్ని కాపాడే పని పనిలో నిమగ్నమైనారు. మన ఆచార వ్యవహారాలు చాలా ఉన్నాయి. పండగలు పండగలు కూడా ఒక్కొక్క పండగకు ఒక్కొక్క విశిష్టత ఉంది. నాగల చవితి వస్తే నూల పిండి నూల పిండి గుమ్మడికాయ, సద్ద రొట్టె ఇటువంటివి తింటాము. అలాగే మిగతా ఉగాది పండగ వచ్చినప్పుడు కళ్యాణం తర్వాత ప్రతి ఒక్కరికి పానకము, వడపప్పు ఇస్తారు. ఎందుకంటే ఎండాకాలంలో అవి ఆరోగ్యాన్ని సలవ చేసి బాగా ఉంచుతాయని. కార్తీక మాసంలో రకరకాల పిండి వంటలు. ఈ విధంగా మనము నిన్ననే సంక్రాంతి పోయింది. ఆ సంక్రాంతి కూడా మనము వివిధ రకాలైన వేడి పుట్టించే వస్తువులను మాత్రం తినమని చెప్పేసి మన పెద్దలు మనకు తెలపడం జరిగింది. ఈ ఇవన్నీ విషయాలు మనము మన పిల్లలకు తెలియజెప్పి వాళ్ళకు బొట్టు పెట్టుకుని ఇంటికి ఇంటి నుంచి బయటికి పంపకుండా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. దాంతోపాటు మనము సాంప్రదాయమైన వస్త్రాలను ధరించి మన మనం ఎక్కడ ఉన్నా ఓహో వీళ్ళు హిందూ స్త్రీలు, హిందూ స్త్రీలను గౌరవించాలనే భావన మిగతా వాళ్ళకి కలిగించాలని మేము కోరుతున్నాం.